వామ్మో!
శరణార్థులులా మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్. చెప్పుడు తక్కువ, చూపించడం ఎక్కువ, సూటిగా సూటి లేకుండా సడన్ గా వచ్చి సర్ప్రైజ్ తెస్తా. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? సంక్రాంతి పండుగ మంచిగా చేసారు కదా, తుణుకలు బాగా తిన్నారా? ఇక మీరైతే బాగా తుణుకలు తిన్నారా ఏం తిన్నారో కానీ పైన ఇది పోరగాళ్ళు ఎరిగేసిన పతంగుకు మంచిగా దారం చుట్టి మెడకాయలకు చుట్టి పానాల మీదకి తెచ్చింది. ఎంతసేపు మాట్లాడినా చైనా మాంజాలు వాడొద్దురా బాబు అంటే వాడుతుర్రు, మా పానాలకు ముప్పు తెత్తురు. సరే, దీని గురించి పక్కన పెడదాం. కానీ ఇక మన పటాసులు కార్యక్రమం చూసారు కదా, మేడి స్పందన ఎట్లా వేలిందో, తుపాకీ తూటాలాగా వేలింది కదా, మంచిగా ఆదరించారు కదా మంచి ఎపిసోడ్ని. గట్లనే గా చెల్లె చెప్పినాక గల కుటుంబం నుంచి మరొక మంచి ఆనిముత్యాలను ఒక 10 మందిని పట్టుకొచ్చింది. ఇలా అంటే 10 మంది కాదు, ఒక మంచి కళాకారుని ఒక్కొక్కరిని ఆనిముత్యాలను తీసుకొస్తున్నా. వాళ్ళ ఫ్యామిలీ అంతా కళాకారులు అంటే ఒకరికొరకొరకొరకొరు టైం ఉన్నంత సేపు ఒకటేసారి తింటే కడుపు పట్టు మన పై పేలుతుంది కాబట్టి చిన్న చిన్నగా పేలుతాం కాబట్టి ఇక ఈరోజు ఎవరు వచ్చిర్రు, ఏం తీసుకొచ్చినా అలనాడు కాళ్ళకి గజ్జగట్టి గొంగడేసి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి కళాకారులు ఎంతో ఉద్యమం స్ఫూర్తితోని పాటలు పాడారు కదా. గట్లాంటి కళాకారులు ఇలా పట్టుకొచ్చిన స్పందన చెల్లె తూటా అయితే ఆ తుపాకీల తూటాను ఎట్లా తయారు చేస్తారనే విధానాన్ని, తూటా తయారయ్యే విధానం లాగా ఎట్లా ఉంటుందో ఆ తూటా సామ్రాన్ని గుండులాగా ఆ పాటలు కానీ ఆ వ్యక్తిత్వం కానీ బాగుంటది. కాబట్టి మరి తెలుసు కదా, ఈ పిల్లగాడు సీరియస్గా మాట్లాడుతుంది అనుకోకుండా మనసు మలేషియా అయినా దమ్ము దుబాయ్ అయినా చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ పల్లె ప్రవీణ్. ఇక మనం చెప్పుడు తక్కువ చేసి చూపిద్దాం. ఈ అన్న పేరు వచ్చేసి ఏం చేస్తాడు, ఏం మాట్లాడతాడు అనేది అన్ననే అడుగుదాం. అన్న శనార్థి, మంచిగా ఉన్నారా?
అన్న శనార్థి అన్న. బాగున్నా అన్న, మీరు బాగురా?
ఊరు ఇల్లు వాకిలి పిల్లలు అందరు బాగున్నారా?
బాగున్నా అన్న.
మేము కూడా బాగున్నాం అన్న. ఇక స్పందన చెల్లె మంచిగా చెప్పింది, చెల్లె మంచిగా చెప్పింది మీ గురించి అలనాటి ఉద్యమ కళాకారులను. కానీ ఎంతైనా మన ప్రేక్షకులకు అవసరం కాబట్టి ఒక్కసారి మీ గురించి ఒకసారి పరిచయం చేసుకోండి అన్న.
అందరికీ నమస్కారం. నా పేరు బాలెముల పాండు, మాది అడ్డగూడూరు, యాదాద్రి డిస్టిక్, అడ్డగూడూరు మండలం, విలేజ్ అడ్డగూడూరు.
అడ్డగూడూరు గ్రామంలో అద్భుతంగా ఉన్నాం. ఊర్లో పేర్లు తెలియదు అందుకని చిన్నప్పుడు ఎప్పుడో షెడ్డీలు వేసుకున్నప్పుడు తిరిగి పాయింట్ వేసుకున్నాక ఏం గుర్తుకొస్తుంది. కానీ ఇక సరే అన్న, మనం మస్తు ముచ్చట్లు పెడదాం, నీ గురించి మంచిగా తెలుసుకుందాం. ముందుగా ఇవన్నీ తెలుసుకునే ముందు ఒక ఉద్యమ గళం నువ్వు, ఆ గళం నుంచి ఏ గళాన్ని వినిపిస్తున్నావు, ముందుగా ఏ పాటతో మొదలు పెడదాం ఈ కార్యక్రమాన్ని?
ఇప్పుడు ఉద్యమంలో మన తెలంగాణ వెనుకబాటుకు కారణం అనంగా మన తెలంగాణకు నీళ్లు లేకనే మన తెలంగాణ ఉద్యమం మొదలైంది కేసీఆర్ వల్ల. ఆ నీళ్ళ గురించే మనం మొదట పాడుకున్నాం.
పాడదాం. సరే, తలా పునః పాడుతుంది. గోదావరిలో ఎట్లయితే నీళ్లు వాడతాయో, గంగమ్మ తల్లి పర్వళ్ళు ఎట్లా దొక్కుతుందో, కుంభమేళ కూడా పర్వళ్ళు దొక్కుతుంది కదా. గా కుంభమేళాన్ని తలుచుకుంటూ, గా గోదావరమ్మని తలుచుకుంటూ, కృష్ణమ్మ తల్లిని తలుచుకుంటూ ఏ చెప్పుకుంటూ పోతే రాస్తా రామాయణం ఇంట భారతం ముందు పాట పాడదాం రారి. ఈ పాట తర్వాత ముచ్చట్లు పెడదాం అన్న. మంచి పాట అందుకో, ఇక చురు కావాలి.
తలాపున పారుతుంది గోదారి, మనసేను మనసెలుక ఎడారి. తలాపున పారుతుంది గోదారి, మనసేను. తెలంగాణ రైతు బ్రతుకు అమాసా, ఈ పాలకులు చేస్తుండ్రు తమాషా. తెలంగాణ రైతు బ్రతుకు అమాసా, చేస్తుండ్రు తమాషా. నీ చుట్టూ సిరులు ఉన్నా నీకేది దక్కదన్నా, నీ చుట్టూ సిరులు ఉన్నా, నీ చుట్టూ సిరులు ఉన్నా నీకేది దక్కదన్నా, నీ చుట్టూ సిరులు ఉన్నా నీ చేతిలోన బువ్వా నీ నోటి కందదన్నా, నా నీ చేతిలోన బువ్వా నీ నోటి కందదన్నా. చేతికి మూతికి నడుమ గీత గీసిరన్నా, తలాపున పారుతుంది గోదారి, మనసేను మనసెలుక ఎడారి. తలాపున పారుతుంది గోదారి, మనసేను మనసెలుక ఎడారి. తెలంగాణ రైతు బ్రతుకు అమాసా, పాలకులు చేస్తుండ్రు తమాషా. తమాషా పాలకులు చేస్తు.
నిజమే, ఆనాడు పాలకులు తమాషాలు చేసి ఈ యొక్క తెలంగాణ బతుకులను ఆగమాగం చేసారు.
అన్న
అందుకనే కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఎన్నో పెన్ డౌన్లు, ఎన్నో సకల జన సంస్థలు, సకల జన సమితిలు ఎన్నో ఏర్పడితే రాస్తారోకోలు, ధర్నాలు, వంట వార్పులు చేస్తేనే ఈరోజు తెలంగాణ వచ్చింది. తెచ్చుకున్న తెలంగాణ ఉద్యమ కళాకారులలో మీరు ఒక భాగం కావడం చాలా సంతోషం. గా పాట వింటేనే ఆ గళం చూసారు కదుల్లా, ఈ గళాలు ఎట్లా ఉంటాయి, బలాలు ఎట్లా ఉంటాయి అనేది చూసుకోరు కదా అన్న. ఇట్లా పాటలు పాడుతురు కదా, అసలు నీకు పాట పాడాలి అనే ఆలోచన ఎప్పుడు వచ్చింది, ఏ సంవత్సరంలో వచ్చింది చెప్పుకుంటారా జరంతా?
నాకు పాట పాడాలనే ఆలోచన అంటే నాకు చిన్నతనం నుంచెల్లే వచ్చింది. మామూలుగా నేను ఒక 10 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి నాకు పాటలు అంటే చాలా ఇష్టం. అప్పటి నుంచి నేను కమ్యూనిస్టులో సిపిఐలో ఉండి నేను సిపిఐలో ఉండి పాటలు పాడడం జరిగింది.
ముందు సిపిఐలో ఉన్నారు మీరు పార్టీలో. ఓకే, మీ పాటను ఎవరు గుర్తించారన్న ఫస్ట్ ఇట్లా పాడతావు నువ్వు ఇట్లా అని?
మా ఊళ్ళో సిపిఐ మీటింగ్ పెట్టినప్పుడు నేను చాలా సార్లు మా అన్నతోని వెళ్ళేది. మా అన్న అంటే బాలెముల డప్పు మల్లేష్, మా బాబాయ్ సుక్క ముత్తయ్య వాళ్ళు నన్ను గుర్తించి పాటలు పాడుతున్నావు, మంచిగా పాడుతున్నావురా, నువ్వు మాతో రావాలని తీసుకెళ్ళేవారు. తీసుకెళ్ళి పాటలు పాడిపించేవారు.
ఓకే,
అప్పుడు నా పాట, మొదటి పాట నాకు నా పాట స్టార్ట్ అయింది.
ఏం పాట పాడారు మొదటి పాట?
నిండు అమసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినదే ఓ లచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినదే ఓ లచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినదే ఓ లచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినదే ఓ లచ్చ గుమ్మడి.
అత్త తొంగి చూడరాలే ఓ లచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఓ లచ్చ గుమ్మడి.
అత్త తొంగి చూడరాదే ఓ లచ్చ గుమ్మడి, మొగుడు ముద్దాడరాలే ఓ లచ్చ గుమ్మడి.
అత్త తొంగి చూడరాలే ఓ లచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఓ లచ్చ గుమ్మడి.
అత్త తొంగి చూడరాదే ఓ లచ్చ గుమ్మడి, మొగుడు ముద్దాడరాలే ఓ లచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినదే ఓ లచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినదే ఓ లచ్చ గుమ్మడి.
ఈ బొంతలల్లా జుట్టుకొని ఓ లచ్చ గుమ్మడి, బాయిల పడయ్యబోతే ఓ లచ్చ గుమ్మడి.
గుంతలల్ల చుట్టుకొని ఓ లచ్చ గుమ్మడి, బాయిలల్ల నెయ్యబోతే ఓ లచ్చ గుమ్మడి.
నీ బాయిలున్న గంగమ్మ ఓ లచ్చ గుమ్మడి, చెల్లె సాదుకుంటానందే ఓ లచ్చ గుమ్మడి.
బాయిలున్న గంగమ్మ ఓ లచ్చ గుమ్మడి, చెల్లె సాదుకుంటానందే ఓ లచ్చ గుమ్మడి.
ఈ సింపుల్లల్లా జుట్టుకొని ఓ లచ్చ గుమ్మడి, చెత్త కుండీలయ్యబోతే ఓ లచ్చ గుమ్మడి.
సింపులల్ల చుట్టుకొని ఓ లచ్చ గుమ్మడి, చెత్తనల్లయ్యబోతే ఓ లచ్చ గుమ్మడి.
కుక్క పిల్ల అడ్డమొచ్చి ఓ లచ్చ గుమ్మడి, చెల్లె అట్లా చెయ్యకందే ఓ లచ్చ గుమ్మడి.
కుక్క పిల్ల అడ్డమొచ్చి ఓ లచ్చ గుమ్మడి, చెల్లె అట్లా చెయ్యకందే ఓ లచ్చ గుమ్మడి.
ఈ ఊపిరాడకుండా బిడ్డ ఓ లచ్చ గుమ్మడి, బొంత మీద బొంత గత్తే ఓ లచ్చ గుమ్మడి.
ఊపిరాడకుండా బిడ్డ ఓ లచ్చ గుమ్మడి, బొంత మీద బొంత కట్టే ఓ లచ్చ గుమ్మడి.
ఈ చిన్ని రంధ్రాల గుండా ఓ లచ్చ గుమ్మడి, చిన్నంగా చూసే బిడ్డ ఓ లచ్చ గుమ్మడి.
చిన్ని రంధ్రాల గుండా ఓ లచ్చ గుమ్మడి, చిన్నంగా చూసే బిడ్డ ఓ లచ్చ గుమ్మడి.
ఈ చిన్ని రంధ్రాల గుండా ఓ లచ్చ గుమ్మడి, చిన్నంగా చూసే బిడ్డ ఓ లచ్చ గుమ్మడి.
చిన్ని రంధ్రాల నుంచి ఓ లచ్చ గుమ్మడి, చిన్నంగా చూసే బిడ్డ ఓ లచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినదే ఓ లచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓ లచ్చ
మరి నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినదే ఓలచ్చ గుమ్మడి.
ఆడపిల్ల పుట్టినదే ఓలచ్చ గుమ్మడి.
ఆడపిల్ల పుట్టినదే
ఓలచ్చ గుమ్మడి. ఆడపిల్ల పుట్టినదే. అంటే నిండు అమాస నాడు ఆడపిల్ల పుట్టిన కాడ నుంచి చదువుకునే బాల్యం, మధ్యతరగతి, యవ్వనం, పెళ్ళి, వృద్ధాప్యం, ముసలోళ్ళు, ఇంతవరకు పుట్టిన కాడ నుంచి అయిపోయే వరకు ఒక చరిత్ర ఇంటా కొద్దీ వినాలనిపిస్తూనే ఉంటుంది.
ఈ
ఇట్లాంటి పాటలు అప్పట్లో ఎంతసేపు పాడినా కూడా, ఎంతసేపు వినబెట్టినా కూడా మంచిగా అంటే ఇనసొంపుకుంటుంది. ప్లస్ మన గుర్తులు, మన జ్ఞాపకాలు అనేది గుర్తొస్తూ ఉంటాయి. ఆడబిడ్డలను కన్నోళ్ళు పరేయాలనుకున్నా కూడా ఈ పాట ఇన్నోళ్ళు ఎవరు కూడా పరేయాలనే ఆలోచన కూడా రాదు. అంత గొప్ప త్యాగం, మీరు అంత మంచి పాట పాడుతున్నారన్న.